This is Vijay Banda, your skill mentor. If you remember me, నేను స్కిల్ అప్ ఇండియా అని ఒక బుక్ రాశాను మీ అందరి కోసం, ఫ్యూచర్ స్కిల్స్ గురించి, ఫ్యూచర్స్లో వర్క్ ఎలా ఉంటుంది. సో మీ అందరూ ఇవాళ tenth class, eleventh class, twelfth class pass అయ్యే పిల్లలకి ఒక స్పెషల్ మెసేజ్ ఇవ్వాలా. మీ అందరూ ఇవాళ నుంచే ఫ్యూచర్ జాబ్స్కి ఎందుకు ప్రిపేర్ కాకూడదు? మీరు మార్క్స్, ఎంట్రన్స్ ఎగ్జామ్స్తో పాటు ఫ్యూచర్లో జాబ్కి ఎలాంటి స్కిల్స్ కావాలి అని ఇవాళ నుంచే ప్రిపేర్ అవుతే మీకు మీ ఫైనల్ ఇయర్లో జాబ్ ఇట్టే వస్తుంది ఫ్రెండ్స్. దీనికోసమే నేను ఈ బుక్తో పాటుగా ఎస్ మెంటోర్ డాట్ ఏఐ అనే ఒక వర్చువల్ కెరియర్ కోచ్, కెరియర్ మెంటోర్ని లాంచ్ చేశాను ఫ్రెండ్స్. మీరు ఈ వెబ్సైట్లో లాగిన్ అయ్యి స్టూడెంట్ లాగా సెలెక్ట్ చేసుకుని మీరు లా క్వశ్చన్స్ అడగచ్చు. నేను ఎలాంటి కెరియర్ సెలెక్ట్ చేసుకోవాలి, మరి ఫ్యూచర్ స్కిల్స్కి రెడీ అవ్వాలంటే ఎలాంటి స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి, నా రిజ్యూమ్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, ఇలాంటి ఎనీ క్వశ్చన్స్ అడిగినా ఈ బేసిక్గా మీకు ఆన్సర్స్ దొరుకుతాయి friends. Check out S mentor dot. This is Vijay Banda.